రోడ్లు మీరు చూశారు తెలుగుదేశం వస్తానే రోడ్లు బాగా చేస్తామని చెప్పి ఒకేసారి ఫ్రీ రోడ్ చేసిన పార్టీ ఎన్డీఏ అని చెప్పి కూడా తెలియజేస్తున్నా ఈ రోజు రోడ్లు బాగా చేశాం తెలుగుదేశం పట్టంలో ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు గ్రామాల్లో హాయ్ గాయస్ ఈ రోజు ఉదయం నాలుగు గంటల సమయంలో ఎం కోడూరు టు పాడేరు మెయిన్ రోడ్ లో ఒక లారీ గుంతలో పడిపోయింది దాన్ని గుంతనలో తెలియదు చెరువనలో అనలో తెలియదు అంత పెద్దగా ఉంది ఆ గుంతల వల్ల ట్రాఫిక్ జామ్ ఎనిమిది గంటల వరకు కొనసాగింది ఆ తర్వాత ఒక ని తీసుకొచ్చి రోడ్డుని సగం తవ్వించి ఆ లారీని బయటికి తీశారు ఇలా జరగడం వల్ల విద్యార్థులు ఉద్యోగులు వ్యాపారులు అందరికి చాలా ఇబ్బంది అయితే కలిగింది ఇది ఒక్కరోజు సమస్య అయితే కాదు ఈ మార్గంలో గుంతలు చాలా సంవత్సరాలు అయితే ఉన్నాయి ఎవరైనా ఈ రోడ్ లోని ట్రావెల్ చేయాలంటేనే ఆ రోడ్లకి నమస్కారం రా బాబు అంటున్నారు పోనీ తప్పక వద్దామా అంటే వర్షం నీటికి గుంతలు కనబడక మాక్సిమం కొంతమందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి ఆడేరు ఘాటి దగ్గర గరికి బందన అనుకుని మొదలు వయ వడ్డాది చోడవరం వెంకన్నపాలెం అనకాపల్లి వరకు రోడ్లు అనేవి అస్సలు బాగలేదు సరే ఇవన్నీ పక్కన పెట్టండి ఎమర్జెన్సీ టైమ్ లో ఇదే రోడ్ల మీద అంబులెన్స్ టైం కి హాస్పిటల్ కి చేరుకుంటదా చేరుకోదు కదా నీకు ఎమర్జెన్సీ రావచ్చు నాకు ఎమర్జెన్సీ రావచ్చు మళ్ళా ఎవరికైనా రావచ్చు ఇదే రోడ్ల మీద తిరుగుతున్నా నీకు బాధ్యత ఉంటుంది ఈ వీడియో రీసౌండ్ వచ్చి గవర్నమెంట్ వరకు రీచ్ అయ్యేలా షేర్ కొట్టు లేదు అంటే సిగ్గు లేకుండా స్క్రోల్ చేసే జై హింద్